కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ఈ డెబ్బై ఎనిమిదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఇది ఎందరో వీరుల త్యాగఫలము. వారు అనుభవించిన జైలు శిక్షలు కావచ్చు, వాళ్ళు పోరాడిన పోరాటాలు కావచ్చు, లాఠీ దెబ్బలు కావచ్చు, ఎన్నో రకాలుగా వాళ్ళ యొక్క జీవితాలు త్యాగాలు చేసి వాళ్ళ కుటుంబాన్ని కూడా కొన్ని సంవత్సరాలు మర్చిపోయి వాళ్ళ త్యాగ ఫలంతో మనకి స్వతంత్రాన్ని తీసుకొచ్చి ఇచ్చారు. వాళ్ళు ఇచ్చడం గొప్ప కాదు. దీని తర్వాత రెండో తరం వాళ్ళు ఎవరు కాపాడుతున్నారు? మన వీర సైనికులు. రాత్రి పగళ్ళు వాళ్ళ కుటుంబాన్ని మర్చిపోయి మన వీర సైనికులు అహోరాత్రులు హిమాచల్ ప్రదేశ్ అనుకోవచ్చు, మన కార్గిల్ కావచ్చు, ఎక్కడ ఇప్పుడు అస్సాం బార్డర్ కావచ్చు, ఎక్కడైనా వాళ్ళ రాత్రి పగలు కాపాడుతున్నారు. నిన్నాక మొన్ననే మనము బల్విందర్ సింగ్ అని చెప్పేసి మన కెప్టెన్ గారు కూడా అమరులైనారు. ఆయన ఎనిమిది మందిని చంపి ఆయన కూడా చావడం జరిగింది వెన్ను చూపకుండా. ఆయన కూడా ఈ క్షణంలో మనం ఎంతో మనము గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ త్యాగంతో మనం రక్షింపబడుతున్నాం. దాని గురించి మర్చిపోయి మనం చేసే సేవాభావం కూడా దేశం కోసమే. దేశం నాకు ఏమిచ్చింది అనడం మర్చిపోండి. దేశంకు నేను ఏం చేశాను, ఏం చేస్తున్నాను, ఏం చేయాలి. కుటుంబం గురించి కూడా ఆయో భగవంతుడు మనకు ఉద్యోగం ఇచ్చాడు, కుటుంబం సెట్ అయిపోయింది, కానీ దేశం కోసం మనం ఏం చేయాలి? ఇప్పుడు ముప్పై మూడు కోట్లు నిన్న అనాథ శరణాలయకు రాసిచ్చింది. మూడు ముప్పై ముప్పై ఆరు అనాథ శరణాలయాలకు ఆమె మొత్తం దేశంలోనే సెలెక్ట్ చేసుకుని రెండు వందల ఎనభై మూడు కోట్లు ఆమె అమెరికాలోనే ఉంది, అమెరికా వదిలి వచ్చేస్తున్నది. వచ్చే లోపల ఆమె ఎంత ఆస్తి ఉందో అంత ఆస్తి ఆమెకు అనాథ శరణాలయకు రాసిచ్చింది. అటువంటి గొప్ప వాళ్ళతోటే ఇది సాధ్య సాధ్యమైంది. కానీ మనం ఏం చేస్తలేమనుకోండి, మనం చేసే సేవ కూడా దేశ సేవనే. కొంచెం అంకిత భావంతో శ్రద్ధతోటి నేను చేయాలి. ఇప్పుడు ఏదైతే మనం చేస్తున్న ఇమ్యునైజేషన్ కూడా అది పెద్ద దేశ సేవనే. ఇప్పుడు ఈ రోజు మన రోడ్ల మీద ఉన్న వాళ్ళ అందరూ ఉంటున్నారు, మీరు ఇచ్చిన వ్యాక్సినేషన్ పిల్లలను వాళ్ళు ఆరోగ్యంగా ఉండటానికి కూడా కారణం మనమే. దాన్ని మనం నెగ్లెక్ట్ చేయకుండా మంచి యొక్క కోల్డ్ చైన్ తోటి చేయడం కూడా అది కూడా దేశ సేవనే. అయ్యో దేశ సేవ అనుకుంటేనే మనం రోడ్ల మీద ఎవరు ఒక్కొక్కరు బాధ్యత, ఒక్కొక్కరు ఎవరు ఏ ఉద్యోగాన్ని వాళ్ళు నిర్వర్తించడం కూడా దేశ సేవనే. అందుకోసమే అంకిత భావంతో, శ్రద్ధతోటి, భక్తితోటి మనము దేశ సేవ చేసుకుందాం అందరం. మళ్ళీ మన కొత్త మేడం గారు వచ్చారు, మేడం గారికి కూడా మనం స్వాగతం చెప్తున్నాం. ఫస్ట్ ఫిఫ్టీన్త్ ఆగస్టులో మేడం గారికి కూడా మనం అందరం కోఆపరేట్ చేసి ప్రతి సబ్ టార్గెట్ను కూడా <clears throat> సూపర్వైజర్లకు కూడా welcome. అందరు కొత్త స్టాఫ్ అందరికీ జై భారత్ మాతాకి.